Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ పప్పు. ఈరోజు మనతోని ఒక యుద్ధం చేశాడండి. చాలా యుద్ధాలు చేశాడు. చాలా వరకు యుద్ధాలలో సక్సెస్ కూడా అవ్వడం జరిగింది. ఆయన ఎక్కడ దున్నినా కూడా ఆ దున్నిన పంట మాత్రం సూపర్గా పండుతుంది. ఎన్ని అడవులలో ఎన్ని పొలాలలో ఏమేమి దున్నాడో ఒకసారి అడుగుదాం. అండ్ ఇప్పుడు నేను మాట్లాడే అబ్బాయి ఎవరంటే, దున్నుడు అనగానే మనకు గుర్తొచ్చేది నాగులో దున్నుడు దున్నుడు, ఆ దున్నుడు అబ్బాయే call boy. Call boy Raju మనతో ఉన్నాడు. కాల్ బాయ్గా ఎందుకు వెళ్ళడం జరిగింది, కాల్ బాయ్గా వెళ్ళిన తర్వాత ఎంతమందిని దున్నాడు అండ్ ఎంత షేపు దున్నాడు, ఎన్ని గంటలు దున్నాడు, ఇప్పుడు తన మాటలు తెలుసుకుందాం. హాయ్ రాజు, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న. చాలా బాగున్నా.
ఏ నీరసంగా ఉన్నావు? దున్ని దున్ని నీరసమైనావు ఏంది?
అంటే మనం ఇక్కడ చూపియం, మాటల్లో లేదు, ఓన్లీ చేతల్లోనే చూపిస్తా.
అంత చేతలు ఉందా నీకు?
ఆ!
అంత పవర్ ఉందా?
ఉందిగా.
ఎన్ని ఎంజీలు వాడుతున్నావు పవర్కి?
ఎంజీలు అంటే? ఏ మనకి డైరెక్ట్ అన్న.
డైరెక్టే.
డైరెక్ట్. కానీ అప్పుడప్పుడు వాడాల్సొచ్చింది. కొన్ని కొన్ని టైంలో అంటే అక్కడున్న పర్సన్‌ని బట్టి వాళ్ళకి మనం మన ఎనర్జీ సరిపోలే. సో, అలాంటి టైంలో వాడాల్సొచ్చింది.
అవును, కానీ నాకు ఒక డౌట్, నేను బుక్ చేసుకుంటారా?
హ్మ్. బుక్ చేసుకుంటారు.
నిన్ను ఏం చూసి బుక్ చేసుకుంటారు?
హ్మ్. అంటే మనం న్యూడ్ బాడీ ఫోటోస్ ఉంటాయి. సో, అవి వాళ్ళకి ప్రొఫైల్ ఎళ్ళిపోయిద్ది. వాళ్ళు ఓకే అనుకుంటే యాక్చువల్‌గా దీంట్లో లావు లావు పర్సన్స్‌ని, మీలాగా హైట్‌గున్నోళ్ళని అలాంటి సెలెక్ట్ చేసుకోరు. మాలాంటి యంగ్ బక్కగా ఉంటే కడ్డీ లెక్కుంటే.
నిజం నిజమే. టీవీ లాగా వచ్చిన వాళ్ళను, రోగం వచ్చిన వాళ్ళను, నువ్వు సేమ్ రోగం లాగానే ఉన్న బట్టలు వేస్తేనే ఇట్లున్న బట్టలు తీస్తే ఏముంటుంది?
లేదు. లోపల సిక్స్ ప్యాక్స్ ఉంది. అట్లనే దాచిపెట్టా. అది చూసే న్యూడ్ కదా! సో, అది చూసే వాళ్ళు ఓకే చేస్తారు.
అచ్చా, అవునా?
హ్మ్.
ఎక్కడైనా నీకు కొంచెమన్నా సిగ్గు శరం అనిపిస్తలేదా?
హ్మ్. ఎందుకు శరం? ఎందుకు?
నీకు కాల్ బాయ్గా పిలుస్తున్నారు అన్నావు కదా, బుక్ చేసుకుంటారు అన్నారు కదా, అసలు వాళ్ళు ఎంత కరువులో ఉంటే నిన్ను బుక్ చేసుకుంటారో నాకు అర్థమైతలేదు.
అవును. కరువు అది ప్రకృతి అన్న. ప్రకృతి అది.
ఏంటిది?
ప్రకృతి.
ప్రకృతి.
ఆ!
ఆ ప్రకృతి కాస్త వికృతిగా మారేటట్టు ఉన్నది.
ఇప్పుడు ఎప్పటినుంచో ఆచారం ప్రకారం అంటే అంటే ఎప్పటినుంచో చూసుకుంటే అమ్మాయిల్ని ఉంటారు మన కేపీహెచ్‌పీ, కూకట్పల్లి. అంటే మరి అమ్మాయిలు ఏం పాపం చేశారు? వాళ్ళకి కావాలనుకున్నప్పుడు కావాలి కదా!
ఓకే.
ఉంటారు చాలామంది మొగుళ్ళు చేయక ఎప్పుడో సంవత్సరానికో, 2 సంవత్సరాలకో ఏదో పండక్కో, పబ్బానికి చేసేటోళ్ళు ఉంటారు. మరి వాళ్ళు సాటిస్ఫై చేయనప్పుడు ఎవరో ఒకరు సాటిస్ఫై చేయాలి కదా! సో, అందుకే మా అలాంటోళ్ళు పుట్టుకొచ్చారనుకోవచ్చు.
సరే, ఓకే, డన్. మీ పేరు ఏంటిది? ఏదో డి రాజ్ అని ఏంటిది అది? డి ఎందుకు వచ్చింది?
యాక్చువల్‌గా నా పేరు రాజుయే. కానీ ఇగ అందరూ ఈ ఫీల్డ్‌లోకొచ్చిన తర్వాత మా కొలీగ్స్ కొంతమంది డి రాజు, డి రాజు అని పిలిచారు.
ఆహా, ఓకే, సరే.
ఆ!
ఇంత అంటే మీకు అంటే కొంచెం సిగ్గు శరం బిడియం అనిపిస్తుంది కదా మనం వెళ్ళినప్పుడు, అంటే ఫస్ట్ మీకు ఎందుకు వెళ్ళాలనిపించింది?
నో. ఆ!
అసలు మీరు ఎలా వాళ్ళు కన్సల్ట్ అయ్యారు? ఫస్ట్ మీకు ఎందుకు వెళ్ళాలనిపించింది?
అంటే ఫస్ట్ ఎందుకెళ్ళాలి అనిపించిందంటే, ఇగ నాకు ఎప్పుడైతే యవ్వనం వచ్చిందో, సో, గడ్డం వచ్చిందో, అక్కడి నుంచి మా ఫ్రెండ్ గాడు స్కూల్లో ఒకసారి ఎట్లా అంటే సాటిస్ఫై కావాలిరా మనం అంటే మనకు ఫీలింగ్స్ వచ్చినాయి. సో, కొట్టుకోవడం స్టార్ట్ చేసిన. ఇక ఆ రోజు నుండి కొట్టుకోవడం.
ఇద్దరు కొట్టుకున్నారా?
లే అట్లా కాదు.
ఆ!
ఇది నీకు తెలవదా కొట్టుకోవడం అంటే?
ఆహా! చెప్పు అంటే. ఆహా! ఇద్దరు పోయిర్రంటుర్రు కదా! ఇద్దరు ఎందుకు ఒక్కడు కొట్టుకోవడానికి?
అహా! లేదు. ఎట్లా కొట్టాలిరా అనంటే
ఆయన చేయి పట్టి కొట్టిండా నిన్ను?
చెయ్యి పట్టి కొట్టలేదు.
హ్మ్.
సో, కొట్టుకోవడం అంటే ఏందో చెప్పిండు. అంటే మనకి వీడియోస్ చూడడం ఇవన్నీ ఫ్రెండ్స్ ద్వారా అలవాటయినాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇదొక వ్యసనం లెక్క మారింది. అంటే మందు, సిగరెట్ కంటే ఎక్కువగా ఇది దీనికి అలవాటు పడ్డా.
హ్మ్.
సో, ఇది దీనికి అలవాటు పడి ఇక రోజు దంచుడు స్టార్ట్ చేసిన.
దేవర్ని?
నాది నేనే.
నీది నువ్వేనా?
నాది నేనే.
ఎప్పుడు? ఏ టైంలా?
తమ్ముడిని దంచుడు స్టార్ట్ చేసిన.
ఎప్పుడు?
ఎప్పుడంటే నైన్త్ క్లాస్ నుండి స్టార్ట్ చేసిన.
ఆహా! నైన్త్ క్లాస్ నుంచా?
నైన్త్ క్లాస్ నుండి నైన్త్ సగం నుండి స్టార్ట్.
ఓకే. నీకప్పుడు భయం కాలేదా? ఫస్ట్ ఫస్ట్ నీది అది లేసినప్పుడు, అది కొట్టుకున్నప్పుడు భయం కాలే?
ఫస్ట్ దంచినప్పుడు భయమైంది.
ఎందుకు?
ఎందుకంటే మావోడు ఏం చెప్పిండంటే, మా ఫ్రెండ్ గాడు మామ దాన్ని ఎట్లా దంచాలో చెప్పిండు. నాకు అర్థం కాలే.
హ్మ్.
ఇప్పుడు మనది ఇట్లా ఉంటదిగా. సో, నేనేం చేసినా దాన్ని దంచడం నాకు తెలవక వీడియోస్ మనకు ఫోన్‌లో వచ్చేసిన వీడియోస్ డౌన్‌లోడ్ చేసుకొని అది దంచడం ఇట్లా కొట్టిన.
అయ్యో! రివర్స్ కొట్టినవు లోపట.
ఇట్లా ఇట్లా కొట్టిన. ఇట్లా కొడితే అవుతదని చెప్పి ఇట్లా కొట్టిన.
ఆ! ఆ!
ఇట్లా కొట్టిన తర్వాత ఏమైంది, ఫుల్ మంట.
ఎక్కడ?
అక్కడే.
ఓకే.
తమ్ముడు ఫుల్ మంట. అరే ఇట్లా కొట్టినా ఫుల్ మంట. 2 రోజులు అసలు నాకు ఒకటే పెయిను.
హ్మ్.
ఆ అండర్‌వేర్ కూడా ఏసుకోలే.
అయ్యో!
సో, ఆ మంటతో ఏం చేసినా అంటే ఆ మంట ఎట్లా తగ్గిన 2 డేస్ తర్వాత తగ్గింది. మా వోడిని ఫ్రెండ్ పోయి అడిగిన.
హ్మ్.
ఒరేయ్ నువ్వు చెప్పినట్టు చేసినా నాకు ఇట్లయిందేరా, మరి కొట్టమన్నావు కొట్టినా ఇట్లయిందేరా, మరి ఏం ఫీలింగ్స్ కూడా మంచిగా రాలే అని అంటే, అట్లా కాదురా నాన్న ఇట్టా అని అన్నాడు.
ఓకే.
ఇక ఇట్లా.
ఎట్లా? ఓకే. ఎంతసేపు చేసేటోడివి?
ఇట్లనా?
హ్మ్.
అంటే స్టార్టింగ్‌లో ఎమ్మటే వచ్చేదన్న.
ఆహా!
ఇప్పుడు మనం గజీతగాళ్ళం కాబట్టి ఇప్పుడు మనం బానే చేస్తాం.
ఓకే. ఆహా! ఓకే. ఇట్లా కొట్టుకునేటోడివి. అప్పటి నుంచి స్టార్ట్ అయింది నీ కొట్టుకునుడు.
అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే. ఏ ఏ టైంలో బాగా కొట్టుకునేటోడివి ఇగ పెరుగుతున్న కొద్దీ?
పెరుగుతున్నా గానీ రోజు నైట్ పూట బాగన్న.
ఆ!
నైట్ పూట ఇక దంచుడు దంచుతా.
ఆ!
అంటే మనకి టెక్నిక్స్ తెలుసు కొన్ని.
అచ్చా!
ఎట్లంటే వచ్చే టైంలో ఆపేస్తాం.
ఆ!
వచ్చి కరెక్ట్‌గా వచ్చే ఒక 2 నిమిషాల ముందు ఆపేస్తాం.
హ్మ్.
అంటే ఇది ఎక్స్‌పీరియన్స్‌తో వస్తది. ఇక ఫస్ట్ ఫస్టే కష్టం.
హ్మ్.
చేస్తాంటే చేస్తాంటే ఆపేస్తాం.
హ్మ్.
అంటే వచ్చే టైంలో ఆపేస్తాం. మళ్ళీ కొద్దిసేపు తర్వాత మళ్ళీ కొద్దిసేపు చూడడం మానేసిన తర్వాత మళ్ళీ ఆపేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం ఫస్ట్ నుండి.
హుహు.
స్టార్ట్ చేసి మళ్ళీ కొద్దిసేపు చేసిన తర్వాత అట్లా, అట్లా ఒకటి ఒక దగ్గర దగ్గర గంట 2 గంటల దాకా గుంజుతాం దాన్ని.
ఓకే. నువ్వు గుంజినవు అట్లా. ఓకే.
ఆ!
నీ సైజెంత?
నాది ఉంటదన్న 5.5, 5 ఉంటది.
ఏంటి స్కేలా?
స్కేల్ కాదు.
ఆ!
లొల్లి.
లొల్లి. లుల్లి. నీ లుల్లి. నీ లాలీపాప్.
లొల్లి. లాలీపాప్. అదే లేసినప్పుడు.
లాలీపాప్. లేచినప్పుడు 5.5 చాలా చిన్నదే.
ఆ! చిన్నదంటే ఇక అంతే ఉంటది.
అయ్యయ్య!
లావుంటది, ఎక్కువ లావుంటది.
గింత దానికి అంత ఆ!
గింతదేం కాదు. 5.5 అంటే నాకు అర్థం కాలే, ఇంతుంటది.
ఆ! గంత ఏం లాభం అది? గాడిదలకే దిక్కులేదు అక్కడ. నీది 5.5 ఏం చేసుకుంటది?
ప్రతి మన ఇండియన్ ప్రతి వాడిది ఇంతే ఉంటది.
ఎక్కడ ఆనదు, ఎక్కడ చేయదు. ఆ!
ఇంతకంటే ఎక్కువ ఉండదు. మన ఆఫ్రికన్లు ఇలా అవి కావుగా మనవి.
లావెంతుంటది? లావెంతుంటది?
లావు ఇంత ఉంటదన్న.
ఓకే. ఎప్పుడైనా గాడిద పాలు తాగినవా?
గాడిద పాలు ఏమో నాకు తాగలే.
గుర్రం? అందుకోసం గింతే ఉంది నీది.
గింత మీదెంతుంటది?
మాది ఎందుకులే, మేము అది మేము ఏమంటారు సంసారికం మేము. మీరు అపవిత్రమైన అంతే.
మీరు వాడరు. మేము వాడతాం అంతే తేడా. మా కత్తి వాడతాం. మీరు వాడరు.
మీ కత్తికి పదును ఎంత ఉంది?
మా కత్తికి ఫుల్ పదునుంది. చెప్పి ఆల్రెడీ వర్క్‌డ్ కాబట్టి చాలా మంచి పనుంది.
ఓకే. సరే, ఇట్లా కొట్టుకునేటోడివి. Okay, very good. తర్వాత ఎందుకు అది కోరిక కలిగింది నీకు వెళ్ళాలని?
అంటే ఇక ఎప్పుడూ ఇట్లా కొట్టుకోవడమే స్టార్ట్ అయింది. ఇక వీడియోస్ చూస్తున్నాం కదా! అమ్మ మంచి మంచి పార్న్ స్టార్స్ ఉంటారు. డానీ డానియల్స్ పిచ్చి ఫ్యాన్ నేను. డానీ డానియల్స్ అంటే కోసుకుంటా.
ఓకే.
చాలా అంటే చాలా ఇష్టం. డానీ డానియల్స్ ఏదైనా పర్లేదు.
ఏం కోసుకుంటావు? ఉన్నది కోసుకుంటే మళ్ళీ పనికి రాకుండా పోతావు.
ఎంతకైనా తెగిస్తా. డానీ డానియల్స్ అంటే ఇష్టం.
ఆ!
నేను ఎన్ని వీడియోలు చూసినా డానీ డానియల్ వీడియోతోనే నాకు పడిపోయిద్ది.
ఓకే. పడిపోతదా? అయ్యా!
అంటే ఇక వస్తుందిరా అన్న టైంలో నేను డానీ డానియల్ వీడియోనే చూస్తా. ఎందుకంటే బాగా పిచ్చి ఇష్టం నాకు.
హుహు. ఓకే.
ఇక మా వాళ్ళు చెప్తా ఉంటారు మియా మల్కోవా, వైట్ ఇవన్నీ చూస్తా. కానీ లేట్ అంటిల్గా చూసి డానీ డానియల్ అని ఒకడు, డానీ డి ఒకడు ఉంటాడు, బక్కగా ఉంటాడు నా లెక్కనే.
హుహు. హ్మ్.
వాడిది ఆమెది ఒక బ్లూ డ్రెస్ వీడియో ఉంటుంది.
ఓకే.
అది ఫేవరెట్ నాకు, అల్టిమేట్ ఫేవరెట్ అది.
ఓహ్! హుహు.
సో ఇక ఇట్లా చూడడం, ఇక ఎప్పుడు కొట్టుకోవడం కొట్టుకోవడం, ఒక్కసారికి పెట్టాలి ఒక్కసారైనా హోల్.
ఎక్కడ పెట్టాలనిపించింది?
ఎక్కడ పెట్టాలంటే
అయ్యో! నీకే సిగ్గనిపిస్తే మాకెంత అనిపియాలే interview చేసేటోళ్ళకు?
బో ఆ?
హ్మ్.
ఎవరైనా పెట్టాల్సిందే.
ఆహా!
అంటిల్గా ఒక మగోడు పెట్టడం గమ్యం వాడిదిగా.
ఓకే.
అట్లా పొక్కలో చూసినా ఇక చాలా ట్రై చేసినా మన ఆ?
ఏంటిది? ఏంటిది? ఎక్కడ?
పొక్క
ఏది?
పొక్క అన్నా,
రామ రామ! ఏం మాటలు నాయనా ఇవి?
పొక్క పొక్క
ఏది కుందేళ్ళు పోయేటిది, ఎలుకలు పోయేటిది దాంట్లోనా?
అది కాదయ్యా.
ఆ!
ఓ అమ్మా నీకేం చెప్ప, పొక్క
ఛీ! నా కళ్ళు ఎందుకున్నాయో తెలుస్తలేవు ఇప్పుడు.
ఎప్పుడు పెట్టలేదా?
మేము ఫ్రెష్.
ఓ అమ్మా కష్టం.
ఓకే. అట్లా పెట్టినావు నువ్వు.
ఆ.
దానికోసం ఎదురు చూసినావు. మళ్ళీ ఎవరైనా ఇచ్చిర్రా మళ్ళీ?
ఆ?
అప్పట్లో ఎవరైనా ఇచ్చిర్రా?
నేను చాలా మంది లైన్ వేసిన కానీ వాళ్ళు పొక్క దాకా రాలే.
థు! ఎక్కడి దాకా వచ్చిర్రు?
ఏ పొక్క మాట్లాడాలు, హగ్గులు, కిసులు ఇక్కడ దాకా వచ్చేది కానీ పొక్క అంటే వద్దనేటోళ్ళు.
హ్మ్.
ఇవన్నీ కాదురా అని చెప్పేసి చాలా ట్రై చేసిన, అంటే డబ్బులు ఇచ్చి పోదామని.
ఆ!
పోయిన కేపీహెచ్బి కూడా పోయిన సందర్భాలు ఉన్నాయి. అక్కడ ఒక్కొక్కరు 2000, 3000 అంటాం.
హ్మ్.
మళ్ళా ఏమైనా రోగం వస్తే అదొక భయం.
హ్మ్.
ఇక ఫ్రెండ్స్ దగ్గర డబ్బులు అడిగి ట్రై చేసినా కానీ 2000, 3000 అనేసరికి పోయినా, ఒక్కసారి పోయినా, ఇక 2500కు పోయినా ఒకరోజు.
హ్మ్. హ్మ్.
ఇక అప్పుడు యాక్చువల్గా ఆమె కూడా అలిసిపోయింది.
ఎందుకు?
మరి అంత కసి అలాంటిది.
నీది.
4 రోజులు కొట్టుకోలే, అంటే ఇన్ని రోజులు అలవాటైంది కదా, 4 రోజులు కొట్టలే.
అచ్చా! అచ్చా! ఓకే.
సో ఆమె కూడా అలిసిపోయింది. నీలో చాలా టాలెంట్ ఉంది, నువ్వు ఖచ్చితంగా ఇది దీంట్లో మాత్రం నువ్వు ఖచ్చితంగా సాటిస్ఫై చేస్తావని చెప్పేసి ఆమె చెప్పేసరికి నాకు కూడా అరే మనలో దమ్ముందా అని అనిపించింది.
ఆ!